నాది కిష్టాపురం గ్రామం అండి. సీమలమరి గోవిందరెడ్డి. గొల్లపల్లి గ్రామానికి ఫీల్డ్ పెడితే మిరదాట చూడటానికి వచ్చినాం. ఈ ఎలైట్ సీడ్స్ వారి స్టారు విత్తనం మాత్రం నెంబర్ వన్ ఉంది. కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయ. దీనికైతే ఏం ఇబ్బంది లేదు. పెడురాల పద్మా సీడ్స్ అనిరెడ్డి అన్న ఆయన కాడ విత్తనాలు తీసుకొస్తాం. మేము కూడా తీసుకొస్తాం, ఈ తోట కూడా తీసుకొచ్చిండు. మేము కూడా ఇరవై సంవత్సరాలు అక్కనే. ఈ ఎరేటులు కింద నుంచి పై దాకా కూడా సైజు బాగుంది కానీ తక్కువ ఒక్క కాయ కూడా అంచనా లేదు. పై కొసకాయ కూడా అంతే ఉంది. తెగులు కూడా ఎక్కడైనా ఇప్పుడు కాదు, ఏడన్నా ఒక్కరో నల్లి కానొస్తుంది కానీ ఎక్కడైనా బొబ్బ చెట్టు కానీ ఎక్కడైనా నల్లి కానీ ఏ మాత్రం కూడా సోకలేదు ఇప్పటికి. తాళ్ళు కూడా ఒక్క కాయ కూడా మొదలు నుంచి చూస్తున్నా నాలుగు ఫీట్ల తోట కూడా నాలుగు ఫీట్లలో తాళ్ళు కానీ కానరాట్లేదు. లాస్ట్ దాకా కూడా కలర్స్ చూడు, ఈ జెండా పడద్ది. ఒరిజినల్ తేజ, తేజాలు ఇంకా వంక పెట్టే పని లేదు. ఒరిజినల్ తేజ ఆ ఏ రైతుని వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఇంకా ఈ చేను కొంచెం వారం పై కొంచెం నీళ్ళు నిలబడిచాం కాదు. ఇంకా అనుకూలమైన కన్నతల మట్టి అయితే ఇంకా క్వాలిటీ బాగుంటుంది. ఇది మట్టి తోలిన మట్టి. ఆ ఇది ఏ మాత్రం అది ఇంకా చేను మన కన్నతల్లి భూమి అయితే ఇంకా నీట్గా ఉంటుంది. ఆ కొసగా చూసిన ఇగో కొసకాయ కూడా అసలు ఏమాత్రం తేడా లేదు. అసలు ఎవరైనా వేసుకోవచ్చు, దీనికి ఇబ్బంది అయితే లేదు. ఇంకా ఆ రైతులందరూ వేసుకోవచ్చు. దీనికి మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ. ఇది తేడా లేదు. కాబట్టి చేలో తేడా ఉంది కొంచెం. చేను ఏంటంటే ఇది తోలిన మట్టి. నేను చూడంగానే అనుమానం చేసుకున్నా. మా పొలాలు అసలు అయితే మా ఏంటంటే అసలు కన్నతల్లి భూమి ఉంది నెంబర్ వన్. ఆ భూమికి అయితే ఎమ్మటి సెట్ అయిపోద్ది. అది చూసినట్లు అన్నిటిమే మిగులుకుంది కాయ సైజు. దిగుబడి కూడా అంతే, కింద నుంచి పై దాకా ఉంది.
ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఇది పాతి కాంచి ముప్పై లోపు అది పాతి కాంచి ముప్పై లోపు మొత్తం అయ్యేసరికి ముప్పై ఐదు గంటలు ఓకే.
ఇప్పుడు ఇంకా
పోకల పేరయ్య, గుళ్ళపల్లి మాది ఇదే ఈ పక్కూరు. చిక్కదనం కాపు కాయ నీటుగా ఉంది. ఇంకా మంచి చేను అయితే ఇంకా గొప్ప కాయ. చిక్కల చేలోనే ఈ మాత్రం కాసినట్టు విత్తనం మంచిది. కింద నుంచి కూడా మొదల నుంచి పైకల్లా కాపు చిక్కదనంగా వచ్చింది.
చూస్తా చెప్పండి.
కాయ కూడా సన్నదనం, బాగా నీటుగా విత్తనం చిక్కదనం విత్తనం. రంగు కూడా మంచి కొంకప రంగు ఉంది, మంచి రంగు. ఇప్పుడు ముప్పై ఐదు పైన వస్తుంది. తెగుళ్ళు కూడా దీంట్లో లేదు. వేయాల్సిన విత్తనమేనండి.
అరికల చిన్నశ్రీనండి నేను, మాది శోభనాద్రిగూడెం. ఇక్కడ ఫీల్డ్ అని పెట్టారు, మేము ఇక్కడ చూస్తానికి వచ్చినాం. ఎలైట్ కంపెనీ స్టార్ ఇత్తనం మంచిగా చూడదగ్గనే ఉంది, నల్లిగాడ ఆశించలేదు. పై కళ్ళగాడ కాపు బాగుంది, చిక్కదనంగా రైతులు కూడా వేసుకోదగ్గ ఇత్తనం ఇది. అందరూ ఆలోచించి వేసుకోవచ్చు. తెగుళ్ళు గాని వైరస్ గాని సోకలేదు, బాగానే ఉంది అనమాట. కాయలు బాగానే జంపు ఉన్నాయి, సైజు కూడా ఉన్నాయండి. దీనికి కలర్ కూడా చేంజ్ ఉంది, తాలుగాయ కూడా తక్కువ శాతం వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేటు కూడా మార్కెట్ లో మంచిగా జెండా పాట పోయే అవకాశాలు ఉన్నాయి. కాయ బాగుంది, జంపుగా రేటు కూడా పడుద్ది. ఇత్తనం కూడా నల్లి గాని తెగుళ్ళు గాని బొబ్బ గాని అన్ని వైరస్ కు ఇది తట్టుకునే శక్తి దీనికి ఉంది. దిగుబడి ఎకరానికి ముప్పై క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి దీనికి. దీన్ని అందరూ రైతులు కూడా చూసి అందరు కూడా వేయగలరు.